చికాకుగా ఉన్నప్పుడు మీ రాశి ప్రకారం ఈ పనులు చేస్తే తొందరగా రిలాక్స్ అయిపోతారు. చికాకు లేని మనిషి ఉంటారా? ఏదో సందర్భంలో చికాకు పడతారు. కొందరు ఆ ప్రభావాన్ని ఎవరో ఒకరిపై చూపిస్తే మరికొందరు సైలెంట్గా ఉండిపోతారు. అయితే అలాంటి సమయంలో నార్మల్ అవ్వాలంటే మనసుకి నచ్చిన పని చేయాలి. అదేంటో మీకు తెలిస్తే మంచిదే. మరి ఏం చేయాలో అర్థం కావడం లేదనే వాళ్లుంటారు. అలాంటివారు మీ రాశి ప్రకారం ఏం చేస్తే తొందరగా రిలాక్స్ అవుతారో ఇక్కడ తెలుసుకోండి. మేషరాశి ఏరీస్. చికాకుగా ఉన్నప్పుడు మేష రాశివారు శారీరక శ్రమ చేయడం మంచిది. వ్యాయామం లేదంటే క్రీడల్లో పాల్గొనాలి. ఆ తర్వాత గోరువెచ్చటి నీటితో స్నానం చేస్తే మీకు ఒత్తిడి పూర్తిగా దూరమైపోతుంది. వృషభ రాశి టారూస్. ఈ రాశివారు మసాజ్ ద్వారా తొందరగా రిలాక్స్ అవుతారు. ఒక్కరూ వాకింగ్కి వెళ్లడం ద్వారా కూడా ప్రశాంతత పొందుతారు. చికాకులో ఉన్నప్పుడు వృషభ రాశివారు అరోమాథెరపీ, రుచినిచ్చే భోజనం లేదా ఓదార్పు కోరుకుంటారు. మిథున రాశి జేమిని. చికాకుగా ఉన్నప్పుడు మీ మనసులో మాటలన్నీ ఓ బుక్ పై పెట్టండి. పాటో కవితో రాయడం ద్వారా ఒత్తిడి, చికాకు నుంచి మీ దృష్టి మరలుతుంది. ఇంకా స్నేహితులతో కాసేపు మాట్లాడడం, సామాజిక కార్యకలాపాల్లో పాల్గొనడం ద్వారా ప్రశాంతత లభిస్తుంది. కర్కాటక రాశి క్యాన్సర్. ఈ రాశివారు ఒత్తిడిని దూరం చేసుకునేందుకు నచ్చిన పుస్తకం చదవాలి. ఓ బుక్ పట్టుకుంటే ప్రపంచానికి దూరంగా వెళ్లిపోతారు. పైగా అసలు తాము ఒత్తిడిలో ఉన్నామనే విషయమే మరిచిపోతారు. చదివేందుకు కూడా ఆసక్తి లేకపోతే కిచెన్లో టైం స్పెండ్ చేయడం బెటర్. సింహరాశి లియో. సింహరాశి వారు బోర్ ఫీలైనప్పుడు మంచి సంగీతం వింటే రిఫ్రెష్ అయిపోతారు. వీరిలో సృజనాత్మక చాలా ఎక్కువ. అందుకే తమలో కళలకు పదును పెట్టడం మంచిది. కన్యా రాశి వర్గో. కన్యా రాశి వారికి బెస్ట్ థెరపీ ఫన్నీ వీడియోలు, కామెడీ మూవీస్ చూడడమే. చికాకుగా ఉన్నప్పుడు రిలాక్స్గా కూర్చుని అప్పటి వరకు చేస్తున్న పనిని అక్కడితో ఆపేసి కాసేపు ఫన్నీ వీడియోస్ చూస్తే ఒత్తిడి తొందరగా తగ్గిపోతుంది. తులారాశి లిబ్రా. తులారాశివారు నచ్చిన వంట చేసుకుని ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తే ఒత్తిడిని నుంచి ఉపశమనం పొందుతారు. యోగా, ధ్యానం చేయడం ద్వారా కూడా తొందరగా రిలాక్స్ అయిపోతారు. వృశ్చిక రాశి స్కార్పియో. వృశ్చిక రాశివారు టేస్ట్ని బాగా ఎంజాయ్ చేస్తారు. వీళ్లు చికాకుగా ఉన్నప్పుడు వంట చేసి పెట్టడమో, నచ్చిన ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తినడమో చేయడం బెటర్. లేదంటే ఏకాగ్రత పెంచే ఫజిల్స్ కానీ పరిశోధనకు సంబంధించిన ప్రాజెక్టులలో మునిగిపోవడం ద్వారా ఒత్తిడి తగ్గిపోతుంది. ధనస్సు రాశి సగిటేరియస్. ధనస్సు రాశివారు ఒత్తిడి నుంచి బయటపడేందుకు ప్రయాణం చేస్తే ఉపశమనం లభిస్తుంది.
మంచి ఫుడ్ని ఎంజాయ్ చేస్తారు. లేదంటే ఓ కప్ టీ తాగి కాసేపు ప్రశాంతంగా కూర్చుంటే చాలు, రిలాక్స్ అయిపోతారు. మకర రాశి క్యాప్రికాన్. మకర రాశివారు పెంపుడు జంతువులతో కాసేపు ఆడుకుంటే తొందరగా రిఫ్రెష్ అవుతారు. అయితే వీళ్లలో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఒత్తిడిలో ఉన్నప్పుడే సవాళ్లకు సరైన జవాబులు వెతుక్కోగలుగుతారట. కుంభరాశి ఆక్వేరియస్. కుంభరాశివారు ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్తో ఆడుకుంటే ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. సాంకేతికతకు సంబంధించిన కొత్త విషయాలు తెలుసుకోవడంపై ఈ రాశివారికి ఆసక్తి ఎక్కువ. ఇదే వీళ్లకి అసలైన విశ్రాంతి. మీన రాశి పిసిస్. చికాకుగా ఉన్నప్పుడు మీన రాశివారు మీకు సంతోషాన్నిచ్చే జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోండి. పాత ఫోటోలు చూసుకోవడం, పెయింటింగ్ చేయడం, మీతో మీరు స్పెండ్ చేయడం ద్వారా రిలాక్స్ అవుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.